హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు పచ్చిమిర్చి ఫ్రై అనమాట. మరి నేనైతే ఎలా చేస్తానో చూపిస్తానండి. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది అనమాట. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. కాస్త ఉప్పు వేసుకొని ఆలు అనేది ఉడికించేసుకోవాలండి. తర్వాత పది పదిహేను పచ్చిమిర్చి, హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, పది ఒక పది వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా కొంచెం ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని అంత ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇక్కడ ఆలు కూడా ఉడికిపోయినాయి. కొంచెం పెద్ద పీసెస్గా పెద్ద ముక్కలుగానే కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మె మెంతికూర ఇందులో యాడ్ చేస్తాం కాబట్టి మెంతికూర అలా కట్ చేసుకొని వాష్ చేసుకోవాలన్నమాట. తర్వాత కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఎండుమిర్చి, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసుకొని అంతా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని దోరగా వేయించేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనము మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి మసాలా పేస్ట్ని అయితే ఇందులో వేసి పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు మనం వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇక్కడ పసుపు అయితే నేను ఇక్కడ యాడ్ చేశానండి. మన కలర్ కోసం పసుపు ఇక్కడ కొంచెం వేసాను. ఇప్పుడు నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అండి. ఇక్కడ తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ అయితే ఇక్కడ యాడ్ చేస్తాను. రుచికి సరిపడా సాల్ట్ అయితే మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మరొక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ అయిన మెంతి కూర అనేది ఫైనల్గా ఈ విధంగా కానీ అందులో మిక్స్ చేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా మరొక ఐదు నిమిషాల పాటు ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని ఈ విధంగా మగ్గిచ్చేసుకోవాలన్నమాట. తర్వాత నెక్స్ట్ ఇక్కడ దీని మీద మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు కానీ మనము మగ్గించామంటే అంతే అండి. ఎంతో టేస్టీ అండ్ ఈజీ ఆలు మసాలా ఫ్రై అనేది మనకి రెడీ అయినట్లేనమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.